రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడ ఏసీబీ కోర్టుకు ఎంపీ మిథున్ రెడ్డి తరలించారు. రోడ్డు మార్గంలో విజయవాడకు మిథున్ రెడ్డిని తరలించారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఆయన రిమాండ్ లో ఉన్నారు. రిమాండ్ గడువు ముగియడంతోనే సిట్ అధికారులు కోర్టులో హాజరుపరిచారు. రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడ ఏసీబీ కోర్టుకు ఎంపీ మిథున్ రెడ్డిని తరలించారు. రోడ్డు మార్గంలో విజయవాడకు మిథున్ రెడ్డిని తరలించినట్లు తెలుస్తుంది. ఇక ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఆయన రిమాండ్ లో ఉన్నారు. రిమాండ్ గడువు ముగియడంతో సిట్ అధికారులు కోర్టులో హాజరుపరిచారు. ఇక ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, ఈ రోజు ఏదైతే మిథున్ రెడ్డికి రిమాండ్ విధించారో అది గడువు ముగిసిపోయింది. ఈ రోజు కోర్టులో హాజరుపరుస్తున్నారు. సో మొత్తానికి మళ్ళా గడువు పొడిగించే అవకాశం ఉందంటారా, మళ్ళా విచారించే అవకాశం ఉందంటారా?
యా, స్పష్టంగా దీపిక, ముందే ఏదైతే లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా కొద్దిసేపటి కిందటే ఆ, మిథున్ రెడ్డితో పాటు దాదాపుగా ఉన్నటువంటి లిక్కర్ స్కామ్ నిందితులు పన్నెండు మందిని కూడా ఇప్పుడు వరుసగా కూడా కోర్టు తీసుకున్న మిథున్ రెడ్డి ఇప్పటికే వచ్చినటువంటి పరిస్థితి. ఏదైతే లిక్కర్ స్కామ్ కేసుకి సంబంధించిన వాటిలో ప్రధానమైనటువంటి నిందితులుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఒక్కొక్కరిగా ఏదైతే ఆ కోర్టుకు తీసుకుని వస్తున్నారో, ఏదైతే ఈ రోజు ఏదైతే రిమాండ్ ముగియడంతో ఈ రోజు దీనికి సంబంధించి కూడా కొంత ఆ రిమాండ్ పొడిగించేటువంటి అవకాశమే ఎక్కువగా ఉందన్నటువంటి పొడుగోలు కనుకుంది. ఎందుకంటే మరొక ఛార్జ్ షీట్ ఇప్పటికే దాఖలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సాక్ష్యాలు సహకరిస్తున్నటువంటి సిట్ అధికారులు పూర్తి స్థాయిలో కూడా విచారణ వేగవంతం చేశారు. ఆ దానికి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా ఈ రోజు ప్రస్తావిస్తున్నారు కాబట్టి ఈ రోజు కోర్టులో హాజరుపరిచినటువంటి తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా కొంత వేచి చూడాల్సిన అంశం ఉంది.
రైట్.